ఇంకొక విషయం ఏంటి తెలుసా? నా పేరు నేను ఎప్పుడు వినలేదండి. మీరు అడిగిన రెండు మూడు ప్రశ్నలకి answer చెప్పానండి ఈ వీడియోలో. స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూడండి, కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఏంటి ఈరోజు స్పెషల్ అనుకుంటున్నారా? మీ అందరితో మాట్లాడడానికే వచ్చాను. సండే కదా, సో అందరితో మాట్లాడదామని ఒక రెండు నిమిషాలు. ఏంటంటే కొందరు అడిగారు పేరేంటండి అన్నారు, అడుగుతున్నారు. అయితే నా ఛానల్ పేరే నా పేరండి, Upendra mani. ఇంకొక విషయం ఏంటి తెలుసా? నా పేరు నేను ఎప్పుడు వినలేదండి. ఇంకొకరికి అసలు విన్నట్టే లేదు. నా పేరు అంటే ఉపేంద్ర అని ఉంటుంది, కానీ రెండు కలిపి Upendra mani అయితే ఉండదు. నా పేరే నాకు చాలా ఇష్టం. ఇంకొక విషయం, మీరు ఎక్కడా అండి అంటే మాది హైదరాబాద్ అండి. ఇంకొక విషయం, ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, ఎందుకు మీరు ఎప్పుడూ కొటేషన్స్ చెప్తూ ఉంటారు, మంచి మంచి సాంగ్స్ కానీ కామెడీస్ కానీ చేయొచ్చు కదా అని. అంటే కామెడీ అంటే అందరు చేయలేరండి, అందరూ అన్నీ చేయలేరు. కొందరికి కొన్ని మాత్రమే ఇష్టం ఉంటాయి. నాకు మోటివేషనల్ మాటలు అంటేనే చాలా ఇష్టం అన్నమాట. ఒక్కొక్కరు మాట చెప్తే ఏమవుతుందంటే, ఇప్పుడు నేను ఒక కొటేషన్ చెప్పాను, అది అదేమనిపిస్తుంది అంటే చూసే వాళ్ళకి ఒక్కోసారి ఇది నా కోసమే చెప్పారేమో అన్నట్టుగా మనసుకు అలా టచ్ అవుతూ ఉంటుంది. నేను కూడా చాలా వినేదాన్ని అండి మోటివేషన్ క్లాస్ అంటే స్పీచెస్ కానీ మోటివేషన్ మాటలు ఎవరైనా చెప్పినా నాకు చాలా ఇష్టం, వింటూ ఉంటాను. సో అందుకే నాకు కూడా అదే చేయాలనిపించింది, అదే చేశాను. స్టార్టింగ్లో అయితే వంటలు చేసి వంటల వీడియోలు పెట్టేదాన్ని. అయితే అందులో కొంచెం పెద్దగా వ్యూస్ ఏం రాలేదు, నాకు పెద్దగా నచ్చలేదు. మళ్ళీ ఒకటి సబ్స్క్రైబర్స్ అయితే అసలు రాలేదన్నమాట. లాంగ్ వీడియోస్ పెట్టేదాన్ని, సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు, వ్యూస్ కూడా రావట్లేదు. సో మళ్ళీ తర్వాత ఏంటంటే అందుకని చెప్పేసి నాకు ఈ మాటలు ఇష్టం, అట్లా ఒకటి రెండు చెప్పాను, మంచిగానే లైక్స్ వచ్చాయి, పర్వాలేదు. మళ్ళీ సబ్స్క్రైబర్స్ కూడా పెరిగాడు. సో అందుకోసం అని చెప్పేసి నేను ఇవి చెప్తూ ఉంటాను అనమాట. చాలామంది అయితే లైక్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు, మంచి మంచి కామెంట్స్ చేస్తారండి. అందరికీ మీ అందరికీ thank you so much. ఇంతే, ఈ చిన్న మాట మాట్లాడడం కోసమే వచ్చాను. నాకు మామూలుగా ఇలా మాట్లాడాలంటే కొంచెం భయం కూడా. మోటివేషనల్ మాటలు అయితే చెప్తానండి, ఇష్టం కాబట్టి అనమాట. ఇంకొకటి ఏంటంటే సెవెన్ హండ్రెడ్ ప్లస్ అయ్యారండి సబ్స్క్రైబర్స్. థౌజండ్ సబ్స్క్రైబర్స్ కావాలి, మీ అందరి సపోర్ట్ కావాలి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక సెకండ్ వీడియోలో నా గురించి కొన్ని మాటలు చెప్తాను, అది కూడా వాచ్ చేయండి. ఈ రోజుకి ఇంతే అండి. Thank you so much. Video చూసిన అందరికీ కూడా లైక్ చేయడం మర్చిపోవద్దు, మీ కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.